రీసెంట్గా ఒక భయం అయితే జగన్ని వెంటాడుతుందని మనం చెప్పుకోవాలి. ఆ యొక్క భయం ఏంటంటే, ఇటీవలే వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది కదా. ఆ చేరిన సందర్భంలో ఆమె రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బాధ్యతలు కూడా చేపడుతుందని వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంలో ఒకవేళ షర్మిల మరియు జనసేన టీడీపీ కనుక జత కడితే వైసీపీని ఎదుర్కోవడం పెద్ద కష్టం కాదని అయితే వాళ్ళు భావిస్తున్నారు. ఒకవైపు జగన్ కూడా ఇదే భావిస్తున్నారు. ఎందుకంటే అటు టీడీపీకి ఉన్న ఓటర్లు మరియు అటు జనసేనకు ఉన్న ఓటర్లు, ఇటు వైఎస్ఆర్కి సింపతి ఉన్న ఓటర్లు కొంతమేరకు షర్మిల వైపు ర్యాలీ అయితే జగన్ ఓడిపోతారని అయితే అతనికి ఒక చిన్న భయం అయితే ఉందని మనం చెప్పుకోవాలి. మరోవైపు జగన్ ఎదుర్కోవడం అంత పెద్ద విషయం కాదని జనసేన, టీడీపీ, షర్మిలకు కూడా తెలుసు. ఒకవేళ వీళ్ళు ముగ్గురు ఎదుర్కొంటే వైసీపీకి చాలా ఇబ్బంది వస్తుందని జగన్ అయితే భావించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళని ఎలా ఎదుర్కొంటారో మనం చూడాలి. ఏదేమైనా కానీ వీళ్ళు ముగ్గురు కలిస్తే వైసీపీ పార్టీకి కష్టకాలం మొదలైందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కాపు ఓటర్లు వైసీపీకి దూరం అవుతారు. అలాగే టీడీపీకి ఉన్న క్యాడర్ ఇటు వైసీపీకి ఇప్పుడు చాలా తీవ్ర.